ఓలమ్మే! ఏంటమ్మా నిన్నటి నుంచి వీడియోస్ పెట్టలేదు, నీ వీడియోస్ కోసం వెయిటింగ్ ఇక్కడ. వామ్మో, ఎవరమ్మా నీ వీడియోస్ కోసం వెయిటింగ్? ఎవరమ్మా పుణ్యాత్ములు? నిన్న ఒక్కరోజైనా మేము ప్రశాంతంగా గాలి పీల్చుకొని ఉన్నామని మేము అనుకుంటుంటే ఎవరమ్మా నిన్ను కదిలించింది? ఏంటండి పుసుకునంత మాట అనేశారు. సర్లే కానీ నిన్నంతా వీడియోస్ ఎందుకు పెట్టలేదు, విషయం ఏంటో చెప్పమ్మా. ఏం లేదండి, నాకు మంత్స్ బేబీ ఉంది కదా, ఆ పాప కొంచెం తినకుండా మొరాయిస్తుంటే చాలా బిజీ అయిపోయాం ఆ పాపతోటి. అవును, ఏంటో ప్లేట్లో ఏంటి ఇంతకు విషయం ఏంది? ఆ ప్లేట్లో ఎర్రగా పక్కనే ఆకులు ఏంటమ్మా అది? ఏం లేదండి, నిన్న ఫుల్ వర్షం ఇక్కడ. మా పతి గారిని మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకురండి అంటే no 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 అని మ్యూజిక్ స్టార్ట్ చేశాడు. సర్లే ఇతనితో నాకెందుకు నస అని చెప్పేసి ఇంట్లో ఉన్న వస్తువులతో అడ్జస్ట్ అయిపోదామని కారం అన్నం చేశానండి. కానీ నిన్న ఉన్న క్లైమేట్కి నేను చేసిన రెసిపీకి చాలా మ్యాచ్ అయింది. ఎంత బాగుందంటే అసలు ఎవరైనా వర్షం పడుతూ ఉంటే బాగా స్పైసీగా తినాలనుకుంటారు. బట్ నేను చేసిన రెసిపీ అలానే ఉంది, నాకు చాలా నచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బట్ కారం అయితే